Welcome to news focus. నేను మీ స్వాతి. వారసత్వంగా సంక్రమించిన ఆస్తిని కబ్జా చేయడానికి కుట్ర పన్నుతున్నారని, నిన్న కూడా స్థలం ఆక్రమించుకోవడానికి ప్రయత్నించడం దారుణమని కోట్ని వెంకటరమణ ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కేటీ రోడ్డుకి ఆనుకుని దంతం వీధిలో సర్వే నెంబర్ రెండు వందల ముప్పై బై ఏడులో రెండు పాయింట్ ఇరవై ఐదు సెంట్ల భూమిపై బుధవారం వివాదం చోటు చేసుకుంది. కోర్టు వివాదంలో ఉన్న సదరు స్థలం జేసీబీతో చదును చేయడంతో ఇరు వర్గాల మధ్య వివాదం చెలరేగింది. బాధితుడు కోట్ని వెంకటరమణ మీడియాతో మాట్లాడుతూ, పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరం నుండి మా కుటుంబ ఆధీనంలో ఉన్న స్థలంను నేడు ఆక్రమించుకోవాలని ప్రయత్నిస్తున్నారని, ఈ వివాదంపై కోర్టులో కేసు నడుస్తుందని, అయినా పలుమార్లు స్థలం ఆక్రమించడానికి చూస్తున్నారని తెలిపారు. ఈ రోజు జేసీబీతో స్థలం చదును చేసే ప్రయత్నం చేశారని, అడ్డుకోబోయిన నాపై దౌర్జన్యం చేశారని ఆరోపించారు. అయినా స్థలం హద్దులు పరిశీలిస్తే ఎవరిదో తెలిసిపోతుందని అన్నారు. కోర్టులో ఉన్న కేసు వీగిపోతున్నారని తెలిసే ఇలా స్థలం ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీలో ఉన్న పెద్దలను ఉద్దేశించి ఇరు పక్షాల పేపర్లను పరిశీలించి వాళ్లదే స్థలం అని చెబితే నేను వదిలేస్తాను, వాళ్ళు కూడా అదే చేయాలని అన్నారు.
నా పేరు కోట్ని వెంకటరమణమూర్తి. మా తండ్రి గారు కోట్ని సత్యనారాయణమూర్తి, మా తల్లిగారు కోట్ని దమయంతమ్మ. పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మాకు ఈ వారసత్వంగా కేటీ రోడ్డు కనుక్కొని ఎస్పీ హాస్పిటల్ ఎదురుగా స్థలం ఉంది. మేము మా ఫాదరు చాలామందికి కొంత స్థలాన్ని అమ్మివేశారు. ఆ మిగిలిన ఆస్తి మా రెండు వేల పదకొండులో మా అన్నదమ్ముల పంపకంలో నాకు ఈ స్థలం కేటీ రోడ్డు అనుకున్న స్థలం నాకు సంక్రమించింది. అక్కడి నుంచి వీళ్ళేమో ఆ స్థలం మాదని చెప్పేసి పలుమార్లు సైట్ మీదకి కబ్జా చేయాలని ప్రయత్నించారు. కబ్జా చేసి ప్రయత్నిస్తే మేము సోంపేట కోర్టులో కేసు నడిపిస్తున్నాము. ఇప్పటికీ కోర్టు పెండింగ్లో కేసు పెండింగ్లోనే ఉంది. వాళ్ళు డాకు పంతొమ్మిది నాలుగు కోర్టు జడ్జిమెంట్ ఉందని, డిక్రీ అయిందని ఒక డాక్యుమెంట్ సృష్టించారు. ఆ డాక్యుమెంట్ ఉంది. ఆ డాక్యుమెంట్ ఉన్న హద్దులు గల స్థలము, ఆ కోర్టు జడ్జిమెంట్లో ఉన్న హద్దులు గల స్థలాన్ని మేము వాళ్ళకి వెళ్ళి తీసుకోవడానికి మేము ఎట్టి అభ్యంతరం కాదు. కానీ ఆ వేరే స్థలం మీద నా నాకు సంక్రమించిన ఆస్తి మీద కబ్జా చేయాలని ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు వాళ్ళ కోర్టు జడ్జిమెంట్లో డిక్రీ హద్దులు తూర్పుకి ఇప్పిలి అనురాధ, పడమరకి దక్షిణ కేటీ రోడ్డు, ఉత్తర వైపు సీసీ రోడ్డు సీసీ రోడ్డు, దక్షిణ వైపు మా అన్నయ్య కోర్టు నాగేశ్వర గారు స్థలం. మా మా వాళ్ళ డాక్యుమెంట్లోన కోర్టు కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లోన దక్షిణం వైపు కేటీ రోడ్డు, తూర్పు వైపు ఉత్తర తూర్పు వైపు ఇప్పుడు అనురాధ, పడమర వైపు పడమర దక్షిణ కలిపి కోటి దమయంతమ్మ.
అది ఆ హద్దులు అక్కడ లేవని తెలిసి వాళ్ళకి కోర్టు తీర్పు అనుకూలంగా రాదని గ్రహించి వాళ్ళు తప్పుడు హద్దులు నాలుగు హద్దులు మార్చి తాలాసు నాగేశ్వరరావు అతని భార్య విజయలక్ష్మి పేరు మీద దస్తావేజ్ చేయించి రిజిస్టర్ చేయించి మా సైట్ మీదకి వస్తున్నారు. అయితే దీనికి ఈ తప్పుడు దా దాఖలాకి ప్లాన్ అప్రూవల్ అయినది. జడ్జిమెంట్ ఇచ్చిన కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన ఆస్తికును వీళ్ళు కోర్టు ప్లాన్ ప్లాన్ అప్రూవల్కి ఆస్తికును ఎట్టి సంబంధం లేదు. వీళ్ళు ఇప్పుడు నిన్న ఒక పదిహేను మంది మా వ్యక్తులతో వచ్చి మా నా మీద దాడి చేసి మా స్థలాన్ని కబ్జా చేయాలని చూశారు. బోరు కూడా వేయడానికి ప్రయత్నించారు. అప్పటికి మా మేము స్థలం కొన్న మెటీరియల్ తీసుకుని జేసీబీతో క్లీన్ చేయించి బోర్ వేయడానికి ప్రయత్నించారు. మేము అడ్డుకుంటే మేము వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే ఎస్ఐ గారు వచ్చారు. ఎస్ఐ గారు వస్తే మీరు ఐదు గంటలకు రండి, కోర్టులో పరిష్కరిస్తాము, మీ డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్ పట్టుకురండి అని అన్నారు. అన్నప్పుడు కూడా వీళ్ళు జే జేసీబీతో వచ్చి నన్ను పక్క దాసి నా మీద దాడి చేసి, నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు, అది కూడా ఆలోచించకుండా నాకు పక్క దాసి దౌర్జన్యం చేశారు. మెటీరియల్ అంతా పక్క దోశారు. అప్పుడు మళ్ళీ డబల్ వన్ టూకి ఫోన్ చేస్తే మళ్ళీ ఎస్ఐ కానిస్టేబుల్ వచ్చి మీరు ఐదు గంటలకు రమ్మంటే మళ్ళీ ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నారేంటి, మీరు పోలీస్ స్టేషన్ ముందు రండి అని అంటే మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్తే ఈలోగా మళ్ళీ బోరు లారీతో వచ్చి బోరు వేయడానికి ప్రయత్నించారు. మాకు తెలిసి మళ్ళీ మేము వెళ్తే ఒక పదిహేను మంది మళ్ళీ అడ్డుకున్నారు. అడ్డుకుంటే అక్కడ కొందరు పెద్ద మనుషులు వచ్చి ఇది పోలీస్ స్టేషన్ రమ్మంటే మీరు స్టేషన్కి వెళ్ళి అక్కడ పరిష్కరించుకోండి అని చెప్పారు. అయితే ఇప్పుడు ఈలోగా వాళ్ళు కబ్జా చేస్తారని భయపెట్టి భయంగా ఉంది. నేను వెళ్తే ఏమో నా మీద దాడి చేసి చంపేస్తారేమో అని నా నాకు అనుమానం ఉంది. ఇందులో నిజానిజాలు తెలుసుకొని పోలీసు వారు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.